ఎన్డీఎస్ఏ అది కొంచెం స్పెల్లింగ్ మిస్టేక్ చదువుతున్నట్టున్నారు మీరు అది ఎన్డీఎస్సీ రిపోర్ట్ కాదు ఎన్డిఏ రిపోర్ట్ అది అది ఎన్డిఏ రిపోర్ట్ ఎందుకంటే ఎన్డీఎస్సే రిపోర్ట్ అయితేనేమో అది ఒకటేసారి ఇస్తుంది కానీ భారతదేశంలో ఇప్పటివరకు ఎక్కడ ఏం ప్రమాదాలు జరిగినా అసలు ఎన్డీఏసీ అనేది ఒకటి ఉందనే సంగతి కూడా తెలియదు మొత్తం ఈ దేశానికి ఒక ఎన్డీఎస్సీ అనేది ఒకటి ఉంది అని అడ్రస్ చెప్పింది కాళేశ్వరం మొదటిసారిగా కానీ అది ఎన్డీఎస్ఏ రిపోర్ట్ కాదు ఎన్డీఏ రిపోర్టు కాంగ్రెస్ బీజేపీలు కలిసి తయారు చేసిన ఎన్డీఏ విచిత్రం ఏంటంటే దాంట్లో ఎన్డీఏ భాగస్వామ్యం వరకే ఉండాలి కానీ తెలంగాణ కాంగ్రెస్ కూడా దాంట్లో భాగస్వామ్యం ఉంది ఆ ఎన్డీఏ రిపోర్ట్లో లేకపోతే ఏముంది ఏమన్నా బుద్ధిండాలి కొంచెమన్నా ఆనాడేమో ఎన్నికల ముందు తెల్లారే వరకే ఊరికి ఏదో అయిపోయినట్టు అసలు అది ప్రాజెక్ట్ అనేది ఒకటి రాడ ఉన్నదా లేదా కూడా చూడలేదు వీళ్ళు ఒకటే పూటలో హైదరాబాద్కు వచ్చి పోయి తెల్లవారికే లీకేజ్ ఇచ్చిర్రు ఆ నివేదిక ఎవరికి ఇచ్చిమని కూడా చెప్పలే మొట్టమొదటి బీజేపీ నాయకులు మాట్లాడిర్రు తెల్లవారి నుంచి వెళ్ళి ఇక్కడ ఉన్న కాంగ్రెస్ నాయకులు మాట్లాడినరు చాలా స్పష్టంగా ఏంటిది కేసీఆర్ని దెబ్బ కొట్టాలి ఇక్కడ మోడీ గారి నాటకంలో భాగంగా ఇచ్చిండ్రు ఏముంటుంది మరి దాంట్లో ఇస్తే ఏముంటుంది దాంట్లో ఇక అది ఊళ్ళల్లో ఒకటి ఉంది మొరటిగా చెప్తే గానీ దేనికి రాసుకోవడం పారేసుకోమంటారు ఇవ్వడం నేను కాయిదం చేస్తే గత రాసుకోవడం పారేసుకోవడం కూడా పనికిరాదా నివేదిక అదో నివేదిక దానికి ప్రశ్న దానికి ఆన్సర్ కావాలన్నా ఏముంటుందో తెలియదా ఎందుకు వచ్చిందో తెలియదా ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికల ముందు ఒక రెండు రోజుల ముందు పార్లమెంట్కి ఎన్నికలకు ఒక రెండు రోజుల ముందు దేని కొరకు చర్చ ఈ పనికి మాలిన చర్చ తీసుకొచ్చి రేపటి సభను ఏందో డైల్యూట్ చేస్తామని చెప్పి ఓ పిచ్చికలలు కంటున్నారు ఇద్దరు కలిసి బడేబాయ్ చోటే బాయ్ గా మీ డ్రామాలలో పడే పరిస్థితులలో ఏం లేరు తెలంగాణ ప్రజలకు అంత అమాయకంగా ఏం లేరు నేను మా వాళ్ళు కూడా చెప్తా ఉన్నా ఎవరు దాన్ని పట్టించుకునే పని లేదు గక్కడ గక్కడ రాసి పారేసుకోవడం పనికి వస్తుంది ఆ నివేదిక ఆ ఎన్డీఏ ఇచ్చిన నివేదిక అది అది ప్రశ్న కాదు జవాబు కాదు అది చర్చనే కాదు ఒకవేళ అట్లనే కనుక అనుకుంటే ఆ ఎన్డీఎస్సీ అనేది ఒకటి ఉండి నిజంగా పనిచేస్తే మొట్టమొదటిగా గుజరాత్లో కట్టి పూర్తి కాకముందే ప్రారంభోత్సవం నాడే కూలిపోయి నూట యాభై మంది చచ్చిపోయారు గాడికి ఎందుకు పోలేదు ఆ ఎన్డీఎస్సీఏ ఇప్పటికీ బీహార్ గుజరాత్లలో వరుసగా మేము ఉన్నదే కూలిపోవడానికి మేము గట్టేదే కూలిపోవడానికి అన్నట్టుగా గడుతున్నారు ఒక్కరోజు ఒక్క చోటికి పోయినట్టు సందర్భమే కనపడలేదు ఎన్డీఎస్సీ అనేది ఒక సంస్థ ఉందని దానికి ఒక్క తెలంగాణలో కాలువేశ్వరం కడతారు అది ఊలిపోతుంది దాని మీద మేము నివేదిక తయారు చేయడానికే ఉన్నాం మేము అన్నట్టుగా అది అవసరమైనప్పుడు కేవలం ఎన్నికల సందర్భం ఇంకో పొలిటికల్ సందర్భం వచ్చినప్పుడే దాని మీద చర్చ చేయాలన్నట్టుగా అదో పనికి మళ్ళీ నివేదిక ఏం దాని మీద చర్చ కూడా అక్కర్లేదు మనకు ఎవరికి కూడా అది నిజమే నిజమే ఇవ్వడా చూపించి ఇది ఇచ్చిండని చెప్పినట్టు లేడు మరి ఉత్తగానే మీడియా మిత్రులకే కళలు వచ్చినట్టు రాత్రిపూట ఏది ముఖ్యమంత్రి వేస్తున్న రైతు బంధులు రైతు భరోసాలు రుణమాఫీల సమాచారం వచ్చినట్టు రాత్రిపూట టింగు అని చెప్పి మెసేజ్లు వచ్చినట్టు మరి కొద్దిమంది మీడియా మిత్రులకే వచ్చినట్టుంది రాత్రి కళల ఎవడు చెప్పిండు ఏ అధికారి చెప్పిండు ఎవడు ఎవరికి రిపోర్ట్ సబ్మిట్ చేసిండు ఎవడు నివేదిక బయట పెట్టిండు నేను మెరిచ్లో ఓట్లే అసలు ఈ ఎవడు చూసినోడవాడు వాడియంగా కిటికీలంగా చూసిడా వాడు వెంటిలేటర్లంగా చూసిందా ఇచ్చేటోడు ఇస్తుంటే చూసేటోడు పోయి